ఇది తాటిపండు అండి, చాలా చాలా బాగుంటాయి తాటిపళ్ళు. చూసారా, చూడండి ఎంత పెద్ద పండు ఇది. చూసారు కదా, పండు ఎంత చక్కగా రెడ్గా ఉందన్నమాట. ఈ తాటిపండు చాలా బాగుంటుందండి. తాటి రొట్టె చేసుకుంటారు, అలాగే తాటిపండుతోటి అట్లు కూడా చేసుకుంటారు అనమాట. అలాగే తాటి రొట్టి రొట్టె కూడా కాల్చుకుంటారనమాట. వరిపిండి వేసి అందులో కొబ్బరి కూరను తాటి ఇది గు గుజురు తీసి వేసుకొని చేసుకుంటారనమాట తాటి రొట్టి. అలాగే అట్లు కూడా చేసుకుంటారు, బాగుంటాయండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే ఇవి ఉడక ఇవి ఇవన్నీ తీసేసి అనమాట. ఇవి ఈ పీస్ కూడా ఇలాగే దీంతో పీస్ కాదు, దీంతోటే మనం స్టవ్ మీద పెట్టి ఉడకపెట్టుకోవచ్చు అనమాట. అదే విలేజ్లో అయితే నిప్పులు ఉంటాయి కదండి, కర్రలతోటి వంట చేస్తారు కదా, ఆ నిప్పుల మీద ఆ పొయ్యి మీద ఇలా పెట్టారనుకోండి చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇది ఉడికిన తర్వాత దీనిలో అంతా గుజ్జంతా గుజ్జంతా మెత్తగా అవుతుంది అనమాట. ఆ గుజ్జుని చక్కగానే ఈ మీద తోలు తీసుకొని అలాగ తింటారనమాట. అలాగ నోటితోటి అలాగ దాన్ని చప్పరిస్తారు, మామిడి పళ్ళు ఎలాగ చప్పరిస్తారో అలాగా చప్పరిస్తారనమాట దీన్ని. అలాగ పీచు అలాగ తింటుంటే దాన్ని పేసమంతా వస్తుంది అనమాట. అది చాలా బాగుంటుందండి. ఉదయాన్నే కొంతమంది ఈ పళ్ళులు తీసుకో ఏరుకోవడానికి చెట్టు దగ్గరికి వెళ్తారనమాట. తెల్లవారుసరికి వెళ్ళేసరికల్లా ఈ పళ్ళు ఇలాంటివి దొరుకుతాయి అనమాట. ఫ్రెష్ పండు చూడండి, చాలా బాగుంది ఇది, సూపర్గా ఉంటాయండి. మనకి ఇప్పుడు మన ఇప్పుడు అంతకుముందు తినే వాళ్ళకి, విలేజ్ వాళ్ళకి ఇలా అందరికీ తెలుసు అనమాట. టౌన్లో వాళ్ళకి అంతగా తెలియదు అనమాట ఇవి. కొంతమంది పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు చెప్తారనమాట, ఇది దీని గురించి, ఇది ఇలా బాగుంటుంది, ఇలా చేసుకొని తింటే బాగుంటుంది అని చెప్తారు. ఇప్పుడు అంత పెద్దవాళ్ళు ఇంట్లో ఎవరు ఉండట్లేదు కదా, అందుకే తెలియట్లేదు. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. చిన్నప్పుడు మేము కూడా తిన్నామండి ఈ పళ్ళు, చక్కగా తిన్నాం కాబట్టి దాని టేస్ట్ మాకు తెలుసు కాబట్టి ఈరోజు మీకు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మీరు అందరూ చూడండి. ఇంకొక పండు కూడా ఉంది, చూసారు కదా, పళ్ళు ఎంత బాగున్నాయండి. పళ్ళు చూస్తుంటే నాకు మనసు ఆగట్లేదు, అందుకోసమే తెచ్చాను అనమాట. రెండు పళ్ళు తెచ్చి వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, చాలా బాగుంటాయండి. చూసారు పళ్ళు ఎలా మామిడి పళ్ళలాగా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలా మెత్తగా ఇలా నొక్కుతుంటే చూడండి, నొక్కుతుంటే ఎంత మెత్తగా అయ్యాయి అన్నమాట. ఇవి కాల్చుకుంటే పెనం మీద పెట్టుకొని అలా చేసినా సరే, నిప్పుల మీద పెట్టినా బాగానే ఉంటుంది, స్టవ్ మీద పెట్టుకున్నా బాగానే ఉంటుంది అన్నమాట. ఇవి ఈ పేసం తీసి చక్కగా గుద్ద గుజ్జండి, మామిడి పండు గుజ్జులాగా చక్కగా బాగా వస్తుంది అనమాట. గుజ్జు గోల్డ్ కలర్ తోటి వస్తుంది, బాగుంటుందండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
చూసారు కదా, ఈ తాటిపళ్ళతోటి చేసుకుంటే బాగుంటుందండి రొట్టి, టేస్ట్గా ఉంటుంది. ఇందులో కొంచెం బెల్లం అంతా కొంతమందికి అదే తీ దీన్ని తీపే సరిపోతుందండి. కొంతమంది అనుకుంటారు కొంచెం బెల్లం వేస్తే బాగుంటుంది అంటారు. బెల్లం వేసుకోవాలనుకుంటే మంచిదేనండి, వేసుకోండి. కొంచెం ఒక కొండ దొరికింది అనుకోండి, ఎక్కువ మంది ఉండేటప్పుడు మనకు చాలదు కదా, అలాగా వేసుకోండి. లేదు మనకి ఎక్కువ పళ్ళు వచ్చాయి అన్నప్పుడు ఆ పేసమే సరిపోతుంది అనమాట. మనం ఇప్పుడు చూడండి, మన కొబ్బరి కూర అది కోరుతాం కదా, అలాంటి దాంతో మీద పెట్టి ఇవి తొక్కలు తీసేసి అనమాట. ఇలాగ దానికి గీరారు అనుకోండి, గీసారనుకోండి, బంగాళదుంపలు చెక్కినట్టుగా చేస్తే ఆ పేసమంతా గిన్నెలోకి వచ్చేస్తుంది అనమాట. వచ్చేసాక ఆ ముద్దని మనం ఆ వరిపిండి అది వేసుకుని అందులో పిసుకొని చేసిన కొబ్బరి కూర వేసుకొని చేసుకున్న బెల్లం వేసి కొంచెం వేసుకొని చేసుకున్న రొట్టె పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అది కూడా రొట్టె కూడా పెట్టేటప్పుడు కళాయిలో పెట్టేటప్పుడు కొంచెం కొంతమంది కళాయిలో వేసేటప్పుడు ఆకులు వేయండి, బాదం ఆకులు గట్ట వేసి దాని మీద వేసి కాల్చండి, అలాగే టేస్ట్గా ఉంటుంది. లేదనుకుంటే డైరెక్ట్గా అలా వేసుకుంటాం అనుకున్నప్పుడు అలా వేసుకొని చేసుకున్నా సరే, లేదు బాదం ఆకులు వేసుకున్నారనుకోండి, ఆ కిందన ఆకులు పెట్టేసి దాని మీద ఈ రుబ్బంత వేసి దాని మీద మళ్ళీ ఆకులు వేసి దాని మీద పళ్ళెంలో ఒక పళ్ళెం మూత పెట్టి దాని మీద నిప్పులు వేయండి. ఆ మీదన కాలుతుంది, కిందన అది కాలుతుంది అనమాట. చక్కగా మాడిపోకుండా మెత్తగా కాలుతుంది అనమాట. అలాగే లేకపోతే ఆకులు తీస్తేనే డైరెక్ట్గా ఆ పెనంలో ఆయిల్ వేసేసుకొని ఆ కళాయిలో వేసేసుకొని రుబ్బంతా మీదన కూడా ఆకులు కప్పి దాని మీద మీరు మూత పెట్టి నిప్పులు వేసారనుకోండి, అలాగైనా సరే బాగా ఉంటుంది అనమాట. బాగా ఉడుకుతుంది అనమాట, సూపర్గా ఉంటుంది. అలా ఒకసారి మీకు నచ్చినట్టుగా తినాలనుకున్న వాళ్ళైతే అలా ఒకసారి ట్రై చేయండి. కానీ పళ్ళు మాత్రం చూస్తే చాలా చాలా బాగున్నాయండి. అందుకే నాకు ఏమో ఈ వీడియో చేయాలనిపించింది. చూస్తుంటే నాకు అస్సలు మనసు ఆగట్లేదండి. ఇవి ఇవి తినేవాళ్ళు అంటే మరి ఒక్కళ్ళు ఉంటే అదే ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, ఇది ఉడకబెట్టి తింటే చక్కగా రెండు మూడు ముక్కలు అవుతాయండి. ఇది మూడు వేళ్ళు అవుతాయి, ఇటు ఒకటి ఇటు ఒకటి ఇటు ఒకటి. అది తీసుకొని తింటే టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడే ఇలా పడ్డాయండి, పడ్డాయి నేను తీసాను. ఇంకొకటి ఉందండి, ఒకటి ఉడత కొరికింది పడేసింది. ఈ రెండు ఉన్నాయి, అది ఉడత కొరికేసింది కూడా ఉంది, అది కూడా చూపిస్తానండి. దానిలో అలా కట్ చేసాయి అన్నమాట, ఇలా కట్ చేసాయి, దానిలోన అది పడి పడిపోయింది అనమాట. అది కూడాను చూపిస్తా. ఇదిగోండి ఈ పండుకి ఇదిగోండి ఇక్కడ కట్ చేసాయండి, చూసారా? ఇది కూడా ఎంత కలర్గా ఉందో, చక్కగాను నీట్గా బాగా పళ్ళు అండి. చూస్తుంటే ఒక్కొక్క పండుకి అస్సలు మొయ్యలేకపోతున్నాం, అంత పెద్ద పళ్ళు అండి ఇవి. చాలా పెద్ద పళ్ళు అనమాట, చిన్న చిన్నవి కాదు. చూస్తే ఇందులో ఫోన్లో ఎలా కనిపిస్తున్నాయి కానీ బయట చూస్తే ఇంకా చాలా పెద్దగా ఉన్నాయండి. చూసారు ఇవి ఇవి చక్కగా పండాయండి, చక్కగా మామిడి పళ్ళులాగా చక్కగా పండాయి. ఈ గుజరంతా చూసారా ఎంత రెడ్గా అలాగ వచ్చిందో, ఫోన్లో ఎలా కనిపిస్తుంది, బయట చూస్తే ఇంకా రెడ్గా ఉన్నదండి. ఈ గుజరంతా అనేది ఉడకబెట్టుకుంటే చూసారా, ఈ గుజరంతాను చక్కగా తీసుకుంటే చక్కగా బాగుంటుందండి, వస్తుంది గుజరు.
చూసారు కదా, మీకు అంటే బయట ఇలాగ ఉంది కదా, మీకు తెలియదు. చూడండి ఎలాగ బెల్లం పాకం లాగా ఎలాగ వస్తుందో ఇది గుజురు, అప్పుడే ఈగలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇది ఈ పేసం అంతా తీసుకోనండి, తినడానికి మనం ఉడకబెట్టుకొని తినడానికి కూడా బాగానే ఉంటుంది. చూసారు ఎంత మెత్తగా ఉన్నాయి, ఇలాగ మామిడి పండులాగా బాగా ముగ్గింది చూసారా. చూడండి ఇలా నొక్కుతుంటే మనకి ఇందులో పేసు ఉందన్నమాట చక్కగా పండు. ఇది ఇంక ఉడకబెట్టి మనం నిప్పుల మీద ఉడకబెట్టి స్టవ్ మీద ఉడకబెట్టామనుకోండి, ఇంక రసం అంతా ఇలాగ కారిపోతుంది అనమాట. అంత బాగుంటుంది, ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత మామిడి పండులాగా అలా ముగ్గిపోతుంది చూడండి ఎంత నొక్కుతుంటే. చాలా బాగున్నాయండి ఈ పళ్ళు, తింటే ఇంకా తినాలనిపిస్తుంది అనమాట, అలాగ ఉంటాయన్నమాట ఈ పళ్ళు. చూడండి మీకు ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి. కాబట్టి దీని మీద తొక్క తీయమంటే తీస్తాను అనమాట. తీసి చూడండి, చూసారా కదా తొక్కలు ఇలాగా తీస్తున్నాము. ఇలాగ తొక్క తీసుకోవాలి. చూసారా ఎంత కలర్గా ఉందో, నాకైతే చూడండి ఎంత ఇష్టంగా ఉందో కనిపిస్తుందో. అబ్బా చూసారా అలాగ వచ్చిందంటే ఇది చక్కగా ముగ్గిపోయింది. చూసారా ఎంత బాగా గుజరంతాను చూడండి, చక్కగా నీట్గా ఎలాగొస్తుందో. అంటే ఇంత అంత బాగా పండిపోయింది అనమాట. చూడండి రెండు వరుసలు తీసరికల్లా ఇది ఏకం డొక్కుతోటి వచ్చేసింది అలాగా. చూసారా ఇలాగా చూడండి, బా ఎంత బాగుందో, అబ్బాబ్బా చూసారు కదా ఎంత బాగుందో. దీన్ని చూస్తుంటే ఇలాగ తినేయాలనిపిస్తుందండి. చూడండి ఎంత అందంగా ఈ గుజరంతా చూడండి, బెల్లం కన్నా అందంగా ఉందండి. బెల్లమైన ఇంత కలర్గా ఉండదేమో చూస్తుంటుంటే. అందుకే అంటారు తాటిపండు చూస్తుంటే ఎక్కడ పడితే అది తెచ్చి జాగ్రత్తగా తెచ్చి ఉడకబెట్టుకొని తింటారండి అనమాట. చాలా బాగుంటుంది. చూడండి కలర్ బాబా ఎంత బాగుందో అందంగా. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. పిల్లలకి కూడా ఇలాంటివి తినిపించండి, ఏం అవదు తినిపించండి, చాలా చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ని కూడా వాళ్ళు తెలి తెలియపరచాలన్నమాట. ఇది ఒకప్పుడు ఇవి తాటిపళ్ళు పెద్దవాళ్ళు అప్పుడు రోజుల వాళ్ళే తిన్నారని కాదు, ఇప్పుడు రోజుల వాళ్ళు కూడా తెలుసుకోవాలి, తినాలి. వీటితో ఏటేటి ఉపయోగాలు ఉన్నా చే చేసుకోవాలి. అది కూడా నీటితోటి అండి. ఈ మధ్యన చాలాసార్లు నేను చూశాను తాటి బెల్లం చేస్తున్నారండి. ఈ గుజ్జుతో తీసి తాటి బెల్లం తెచ్చి మాకు విలేజ్ దీని దగ్గర రోడ్డు సైడ్ పక్క పెట్టి అమ్ముతున్నారనమాట తాటి బెల్లం తయారు చేసి. అవి కూడా బాగుంటున్నాయి. అవి న్యాచురల్గా ఇప్పుడు అందరూ తాటి బెల్లాన్నే తినాలి, తాటి బెల్లంతో అంటున్నారని ఇంకా బెల్లంలో కూడా కల్తీలా ఉందండి. వీటితో కూడా తయారు చేస్తున్నారు. ఇందులో కొంత ఏమైనా కలుపుతున్నారు, కలిపి దాంతో తాటి బెల్లాన్ని తయారు చేస్తున్నారు అనమాట. అవి కూడా బాగానే ఉంటున్నాయి. చూడండి ఎంత అందం ఉందో పండు.
చూసారా, చెయ్యి పట్టడం లేదు, అంత పెద్ద పండు అనమాట. మీ ఫోన్లో ఇంకెంత చిన్నగా కనిపిస్తుంది కానీ ఇంకా రియల్గా చూస్తే చాలా పెద్ద పండు అండి ఇది. చూసారా, మామిడి పళ్ళలాగా చక్కగా చూసారా ఎలాగా ఉగ్గిపోయిందో చక్కగా ఇలా నొక్కుతుంటే ఇలా నొక్కుతుంది. ఈ రసం కూడా ఇందులో నుంచి చక్కగా వచ్చేస్తుందండి మీదకి, రసం నీరులాగా ఇదంతా వచ్చేస్తుంది అనమాట. అంత బాగుందన్నమాట. స్ట్రాంగ్గా పళ్ళు చూడండి, చూసారు కదా. మనం ఇలాగ మళ్ళీ దీని మీద ఇలా కప్పేసుకొని పెట్టేసుకున్న అయిపోతుంది అనమాట. అంత దీనిగా ఉంది చక్కగా. చూసారా, అలాగే మన తాటిపండు మళ్ళీ సెట్ అయిపోయింది అనమాట. చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా ఉన్నదండి. ఇంకా వీటిని కూడా నేను తీయాలనుకోవట్లేదండి, ఎంత బాగుంది కదా, దీని ముచ్చటగా ఉందన్నమాట. ఇంకా తీయాలనిపించట్లేదు నాకు. చూసారు కదా, ఇంకొక పండు కూడా ఉంది, ఇంకా చాలా అనుకుంటాను అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి నాలుగు పళ్ళును, చాలా చాలా బాగున్నాయి. ఇంకా మీకు ఇంకేమైనా తెలిస్తే, ఇంకేటేటి రకాలు చేస్తారో తెలిస్తే నాకు మాత్రం ఒకసారి కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను కూడా తెలుసుకుంటాను అనమాట. ఓహో, ఇంక ఇన్ని దీనిలో ఇన్ని రకాలు ఉన్నాయి తయారు చేసుకోవచ్చా అనుకొని. కొంతమంది ఇంకా చెప్పడం మర్చిపోయానండి, చిన్న బూరెల్లా కూడా ఆ ఎన్నప్పల్లాగా ఈ పిండి కలిపేసి ఉండల్లా చేసండి, అవి ఆయిల్లో వేపుతారండి. అటు కూడా ఎన్నప్పల్లా తయారు చేస్తారు కొబ్బరి ముక్కలు వేసుకొని, అది కూడా బాగానే ఉంటుందండి తినడానికి, సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. ఎక్కడ దొరికినా ఈ కాలంలో దొరుకుతాయండి పళ్ళు. తాటికాయలు కూడా అప్పుడు అలాగే అక్కడ బోల్డ్ అన్నీ తీసి ఉంచారండి, అలాగే బోల్డ్ అన్నీ ఎవరు తినేవారు కాదనమాట. అందువలన ఈ కాయలన్నీ ఇప్పుడు పళ్ళు పడుతున్నాయి అనమాట. సూపర్గా ఉంటాయి. ఇంకా ఇంక ఇప్పుడు స్టార్టింగ్ అనమాట.